రేపటి నుండి వృశ్చిక రాశి వారి జీవితంలో ఊహించని పెను మార్పులు. ఎవరూ పక్కన లేకుండా ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. తరతరాలు తిన్న తరగని సంపద రాబోతోందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. రేపటి నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సమయం ఒక ముఖ్యమైన పనిని ఎట్టకేళ్లకు మీరు పూర్తి చేయగలుగుతారు. బాధ్యతలు పెరుగుతాయి. ఇబ్బంది పెట్టాలని చూసేవారి ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవుతాయి. వ్యాపారంలో ఆర్థికంగా మీరు పైకెదుగుతారు. లింగాష్టకం చదవండి, మీకు మేలు జరుగుతుంది. ముందస్తు ప్రణాళికతో బాధ్యతలను నిర్వర్తించండి. సహనం, ఓర్పుతో వ్యవహరించండి. వివాదాలకు దూరంగా ఉండండి. వ్యాపారంలో జాగ్రత్తలు అయితే అవసరం. కుటుంబ సభ్యుల సలహాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. ఆర్థిక పరంగా జాగ్రత్తలు తీసుకోండి. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, మీకు మేలు జరుగుతుంది. మీరు జీవితంలో ఊహించని మార్పులు కూడా ఈ సమయంలో మీరు చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితం అంతా కూడా పూర్తిగా మారిపోతుంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణమే మీకు కనిపిస్తుంది. మీ జీవితంలో మీరు ఊహించిన మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదు. వృశ్చిక రాశి వారికి ఇది ఒక కఠినమైనటువంటి మరియు పరివర్తనాత్మకమైనటువంటి మాసంగా చెప్పవచ్చు. మీ యొక్క నాలుగవ అంటే గృహ మరియు పదవ వృత్తి స్థానాలపైన రాహుకేతువుల ప్రభావం చేత మరియు మీ యొక్క ధన పంచమాధిపతి అయినటువంటి గురువు ఎనిమిదవ ఇంట్లో ఉండడము చేత ఈ నెలలో మీరు వృత్తి, కుటుంబ మరియు ఆర్థికపరమైన జీవితాలలో తీవ్రమైన ఒత్తిడి మరియు ఆకస్మిక మార్పులు అయితే ఎదుర్కొనే ఆస్కారం కనిపిస్తోంది. అంతేకాదు, ఈ నెల ద్వితీయార్థంలో గ్రహాల అనుకూలత పెరగడం మీకు కొంత ఊరటనిస్తుంది. ఇది మీ యొక్క సహనాన్ని పరీక్షించే సమయంగా చెప్పవచ్చు.
వృత్తిపరంగా ఈ రాశి వారికి మొదటి భాగం చాలా సవాలుగా ఉంటుంది. మీ యొక్క పదవింట్లో కేతువు సంచారం చేయడం వలన మీరు ఎంత కష్టపడినా సరే గుర్తింపు అనేది లభించకపోవడం, ఉద్యోగంలో అసంతృప్తి లేదా పై అధికారుల విభేదాల వంటివి ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కార్యాలయం కార్యాలయంలో మీకు వ్యతిరేకంగా కుట్రలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా జూలై పదహారు తర్వాత మీ యొక్క పదవింటికి అధిపతి అయిన సూర్యుడు తొమ్మిదవ భాగ్యస్థానంలో ప్రవేశించడం వలన పరిస్థితి చాలా అద్భుతంగా మెరుగుపడుతుంది. అదృష్టం కలిసి వచ్చి అడ్డంకులు తొలగిపోతాయి. ఈ సమయంలో ఎక్కువ భాగం మీ యొక్క రాశి అధిపతి కుజుడు పదవి ఇంట్లో ఉండడం చేత మీ అధికారం మరియు పలుకుబడి కూడా బాగా ఉంటాయి. ఈ నెలాఖరున ఆయన అతను పదకొండవ ఇంట్లోకి వెళ్ళడం చేత మీ యొక్క వృత్తిపరమైన ప్రయత్నాల నుండి లాభాలు కూడా పెరుగుతాయి. ఆర్థికంగా ఈ సమయం మీకు ఆదాయం మరియు ఖర్చులు రెండూ కూడా అధికంగానే ఉంటాయి. మీ యొక్క రెండవ ఇంటికి అధిపతి అయిన గురువు ఎనిమిదవ ఇంట్లో ఉండడం చేత ఆకస్మికంగా భారీ ఖర్చులు అయితే వస్తాయండి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం, ఇంటి మరమ్మతులు లేదా పాత అప్పులు తీర్చడం కోసం డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. అయితే పదకొండవ ఇంటి అధిపతి అయినటువంటి బుధుడు తొమ్మిదవ ఇంట్లో ఉండడం చేత అదృష్టవశాత్తు కొన్ని మార్గాల నుండి ఆదాయం వస్తూనే ఉంటుంది. ఇది మిమ్మల్ని పెద్ద ఆర్థిక సంక్షోభం నుండి బయటపడేస్తుంది. ప్రయాణాలలో మీకు విలువైన వస్తువుల పట్ల జాగ్రత్త అయితే అవసరం. కుటుంబ జీవితంలో ప్రశాంతత లోపించవచ్చు. మీ యొక్క నాలుగవ ఇంట్లో రాహు సంచారం కారణంగా ఇంట్లో తరచుగా గొడవలు, చికాకులు ఉంటాయి. తల్లిగారి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. మీ యొక్క ఐదవ ఇంట్లో శని ఉండడం చేత పిల్లల విషయంలో ఆందోళనలు లేదా వారితో అభిప్రాయ భేదాలు కూడా రావచ్చండి. జూలై ఇరవై ఆరు తర్వాత మీ యొక్క ఏడవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఎనిమిదవ ఇంట్లోకి వెళ్ళడం చేత జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలోనూ లేదా వారితో సంబంధాల విషయంలో కూడా కొన్ని సమస్యలు అయితే తల ఎత్తవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకుని ఓపికగా ముందుకు సాగడం చాలా మంచిది. ఆరోగ్యపరంగా కూడా ఇది జాగ్రత్త వహించాల్సిన మాసం. ఎనిమిదవ ఇంట్లో గురు శుక్రుల సంచారం కారణంగా పొట్టకు సంబంధించిన సమస్యలు, హార్మోన్ల అసమతుల్యత లేదా రహస్య అనారోగ్యాలు బయటపడవచ్చు. నాలుగవ ఇంట్లో రాహు వలన ఛాతీ లేదా శ్వాసకోశ సమస్యలు రావచ్చు. మీ యొక్క రాశి అధిపతి అయిన కుజుడు ఈ సమయం అంతా కూడా చాలా బలంగా ఉండడం చేత మీలో రోగ నిరోధక శక్తి బాగానే ఉంటుంది. కానీ గ్రహాల ప్రతికూలత కారణంగా ఏ చిన్న అనారోగ్యాన్ని కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా చూసుకోవాలి. వేడి సంబంధిత సమస్యలు కూడా మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులు గురిచేసే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈ సమయం సాధారణంగా ఉంటుంది. పదవింట్లో కేతు ఉండడం చేత వ్యాపారంలో మందగమనం, ఊహించని నష్టాలు లేదా భాగస్వాములతో విభేదాలు కూడా కలిగి ఉంటారు. కొత్త పెట్టుబడులకు లేదా వ్యాపార విస్తరణకు ఇది సరైన సమయం అయితే కాదు. ముఖ్యంగా ఈ నెల మొదటి రెండు వారాలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల ద్వితీయార్థం నుండి కూడా మీకు అదృష్టం కలిసి వచ్చి వ్యాపారంలో కొంత పురోగతి కనిపిస్తుంది. ప్రభుత్వపరమైన విషయాలలో అప్రమత్తంగా ఉండాలి. విద్యార్థులకు ఇది ఒక కఠినమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. మీ యొక్క ఐదవ ఇంటి అధిపతి అయిన గురువు ఎనిమిదవ ఇంట్లోనూ మరియు ఐదవ ఇంట్లోనూ శని ఉండడం చేత చదువుపైన ఏకాగ్రత పూర్తిగా దెబ్బతింటుంది. అనేక అడ్డంకులు, వైఫల్యాలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఆత్మవిశ్వాసం కూడా మీకు తగ్గుముఖం పడుతుంది. అయితే తొమ్మిదో వేలు బలంగా ఉండడం చేత ఉపాధ్యాయుల నుండి లేదా తండ్రి నుండి కూడా మంచి మద్దతు అయితే మీరు కలిగి ఉంటారు. మీరు అదనపు పట్టుదలతో, క్రమశిక్షణతో కష్టపడితేనే ఈ సవాళ్ళు అయితే మీరు పూర్తిగా అధిగమించగలుగుతారని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరి జీవితపరమైన పరిణామాలు ఏ విధంగా ఉంటాయి కూడా తెలుసుకుందాం. ఈ కొత్త ఏడాది వృశ్చిక రాశి వారికి సంబంధాల్లో అనేక పని మార్పులు అయితే ఉంటాయండి. ఈ రాశి నుండి శనిదేవుడు ఏడవ స్థానంలో సంచారం చేయడం చేత మీరు పాత భాగస్వామిని కూడా మళ్ళీ కలుసుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు. దీంతో మీరు సమస్యలను కూడా ఎదుర్కొనవచ్చు. అయితే శని ఎనిమిదవ స్థానంలో ప్రవేశించిన తర్వాత మీరు మరిన్ని సమస్యలు ఎదురవుతాయి. మీరు మానసిక ఒత్తిడి కూడా పెరుగుతుంది. అయితే మొదటి ఆరు నెలలు గురుడి ప్రభావంతో మీరు సానుకూలమైన ఫలితాలు అనేవి పొందవచ్చు. వ్యాపారంలో ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. గురుడు ఏడవ స్థానం నుండి రవాణా చేసే సమయంలో మాత్రం మీరు మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుండి సానుకూల ఫలితాలు పొందుతారు. రాహుకేతువుల సంచారం మీకు సహాయకరంగా ఉంటుంది. గురుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా ఇవ్వవచ్చు. ఈ రాశి వారి ఏడాది కుటుంబ జీవితంలో సాధారణ ఫలితాలు అయితే పొందుతారండి. గురుడు ఏడవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామితో సంబంధం కూడా బాగుంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసికంగా ఒత్తిడి అయితే ఎదుర్కొనాల్సి వస్తుంది. అయితే శని ప్రభావం నుండి విముక్తి పొందిన తర్వాత మీరు మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. మీ కుటుంబ పరిస్థితులు గతం కంటే కూడా చక్కగా మెరుగయ్యే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. చూశారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.